HMDA director Shivabalakrishna remand రిపోర్టులో కీలక విషయాలు ప్రస్తావించింది ACB అధికారులు. 45 పేజీల రిమాండ్ రిపోర్టును విడుదల చేసింది. శివబాలకృష్ణ ఇల్లు సహా 18 చోట్ల ACB సోదాలు చేసింది. భారీగా ఆస్తులు గుర్తించారు. 50 ప్రాపర్టీస్ డాక్యుమెంట్లు సేకరించినట్లు గుర్తించారు. ఆస్తుల డాక్యుమెంట్ల ప్రకారం 100 కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇంట్లో 99 లక్షల నగదు, 4 కార్లు, బ్యాంక్ బ్యాలెన్స్ 58 లక్షలు, గోల్డ్, సిల్వర్ వాచ్లు స్వాధీనం చేసుకున్నారు. పలు ఇన్ఫ్రా కంపెనీలపై సైతం ACB సోదాలు చేసింది. 155 డాక్యుమెంట్ షీట్స్, 4 పాస్బుక్స్ స్వాధీనం చేసుకున్నారు. శివబాలకృష్ణకు పలువురు బినామీలను గుర్తించారు. వారందరినీ విచారిస్తామని ACB ప్రకటించింది. HMDA డైరెక్టర్ శివబాలకృష్ణ రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు ప్రస్తావించింది ACB అధికారులు. 45 పేజీల రిమాండ్ రిపోర్టును విడుదల చేసింది. శివబాలకృష్ణ ఇల్లు సహా 18 చోట్ల ACB సోదాలు చేసింది. భారీగా ఆస్తులు గుర్తించారు. 50 ప్రాపర్టీస్ డాక్యుమెంట్లు సేకరించినట్లు గుర్తించారు. ఆస్తుల డాక్యుమెంట్ల ప్రకారం 100 కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇంట్లో 99 లక్షల నగదు, 4 కార్లు, బ్యాంకు బ్యాలెన్స్ 58 లక్షలు, గోల్డ్, సిల్వర్ వాచ్లు స్వాధీనం చేసుకున్నారు. పలు ఇన్ఫ్రా కంపెనీలపై సైతం ACB సోదాలు చేసింది. 155 డాక్యుమెంట్ షీట్స్, 4 పాస్బుక్స్ స్వాధీనం చేసుకున్నారు. శివబాలకృష్ణకు పలువురు బినామీలను గుర్తించారు. వారందరినీ విచారిస్తామని ACB ప్రకటించింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అజయ్ అందిస్తారు. Ajay, HMDA director Shivabalakrishna remand report updates ఏంటి?
HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంట్లో ACB అధికారులు సోదాలు నిర్వహించిన విషయం తెలిసిందే. సోదాలు నిర్వహించిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసి ఆ ACB కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ న్యాయస్థానం ఇప్పటికే విధించింది. అయితే ACB అధికారులు 45 పేజీల రిమాండ్ రిపోర్ట్లో చాలా కీలకమైన అంశాల్ని ప్రస్తావించారు. ACB సోదాల్లో భాగంగా శివబాలకృష్ణ నివాసంలో అటు దొరికిన నగదు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఐడెంటిఫై చేసిన ప్రతి దాన్ని కూడా అటు డాక్యుమెంట్స్ కావచ్చు, భూమికి సంబంధించిన పత్రాలు, బ్యాంకుకు సంబంధించిన డీటెయిల్స్ వాటన్నిటిని కూడా 45 పేజీల రిమాండ్ రిపోర్ట్లో చాలా క్లియర్గా పొందుపరచడం జరిగింది. శివబాలకృష్ణ నివాసంతో పాటు 18 ప్లేసెస్లో సైమల్టేనియస్గా సుదీర్ఘంగా సోదాలు నిర్వహించారు. 18 చోట్ల సోదాలు నిర్వహించిన తర్వాత చాలా కీలకమైన అంశాలని కూడా ACB అధికారులు రాబట్టారు. ముందుగా ACB నుండి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని బట్టి శివబాలకృష్ణ విచారణకు సహకరించట్లేదు, సోదాల్లో భాగంగా అడిగే ప్రశ్నలకు కూడా సరియైన సమాధానాలు చెప్పట్లేదు అనేది ACB అధికారులు చెప్పారు. శివబాలకృష్ణ నివాసం ఏదైతే మణికొండ పుప్పలగూడలో ఉన్నటువంటి నివాసంలోనే దాదాపు 99 లక్షల లిక్విడ్ క్యాష్ ని అధికారులు స్వాధీనం చేసుకోవడంతో పాటు 4 కార్లు దాదాపు 51 లక్షలు విలువ చేసే 4 కార్లని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ 4 కార్లలో కూడా సోదాలు నిర్వహించారు. ఆ 4 కార్లలో కొంతవరకు కొన్ని పేపర్స్ ని కూడా అధికారులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి. దాంతోపాటు బ్యాంకుకు సంబంధించి దాదాపు 58 లక్షలకు సంబంధించిన నగదును కూడా గుర్తించారు. అయితే శివబాలకృష్ణకు సంబంధించి దాదాపు 4 బ్యాంక్ అకౌంట్స్ సంబంధించి వాటికి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనుకోవచ్చు, లేకపోతే ఆ అకౌంట్ సంబంధించిన పూర్తి స్థాయి డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ 4 బ్యాంక్ అకౌంట్స్ సంబంధించి ఆ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లేకపోతే ఈ 4 బ్యాంక్ సంబంధించిన అకౌంట్స్ లాకర్స్ని కూడా అధికారులు ఓపెన్ చేయాలని భావిస్తున్నారు. ఎందుకంటే భారీ మొత్తంలో శివబాలకృష్ణ వద్ద ఏదైతే ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఇప్పటి వరకు గుర్తించారో చాలా వరకు అవి ప్రభుత్వ వాల్యూ కంటే కూడా బహిరంగ మార్కెట్లో దాని విలువ దాదాపు ఉదాహరణకి 5 కోట్ల విలువ చేసేది గవర్నమెంట్ వాల్యూ అయితే దానికి 10 రెట్లుగా కూడా బహిరంగ మార్కెట్లో ఆ భూమికి విలువ ఉన్న పరిస్థితి. సో అలాంటిది ఆ వందల కోట్లకు సంబంధించి చాలా వరకు అవినీతికి పాల్పడ్డాడు పెద్ద మొత్తంలో. గతంలో అతను హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్గా ఉన్నప్పుడు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి కొందరు మంత్రులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ సంబంధించి బడా నేతల అండదండలతోటి పెద్ద మొత్తంలో కూడా ఆ ముడుపులు తీసుకోవడము, పూర్తి స్థాయిలో అవినీతికి పాల్పడ్డాడు అనే ఆరోపణలు అభియోగాలు ఉన్న నేపథ్యంలోనే ACB అధికారులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ACB అధికారులు ముందుగా అతని కదలికలు అనుకోవచ్చు, లేకపోతే అతను గతంలో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్గా పనిచేసినప్పుడు తాను ఏదైతే కొన్ని హ్యూజ్ కన్స్ట్రక్షన్స్ హైదరాబాద్ సంబంధించి అతని నేతృత్వంలో జరిగాయో వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయి వివరాలు తీసుకున్నారు. ప్రస్తుతం అతను మెట్రో రైల్ సంబంధించి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నాడు. సో పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత అతడు మొత్తం కూడా శివబాలకృష్ణ ఇప్పటి వరకు ACB అధికారులు ఎంక్వైరీలో తేల్చుకుంది ఏంటి అంటే అతనే కాదు, బినామీల్ని ఏర్పాటు చేసుకొని పెద్ద మొత్తంలో బినామీల పేర్ల మీద బ్యాంకులకు సంబంధించి ఆ నగదు బదిలీ చేయడం కావచ్చు, లేకపోతే భూములు కొనుగోలు చేయడం కావచ్చు చేశాడు అనేది గుర్తించడంతో పాటు కొందరు బినామీల్ని కూడా ఇప్పటికే ACB అధికారులు గుర్తించారు. సో అందుకే సైమల్టేనియస్ గా వాళ్ళ ఇళ్లలో కూడా ఇటు ఫిర్దాజిగూడలో ఉన్నటువంటి పెంట రమాదేవి, మైహోంబుజాలో ఉన్నటువంటి కిరణ్ ఆచార్య, జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రమోద్ కుమార్, మాదాపూర్లో ఉన్నటువంటి సందీప్ రెడ్డి, బాచుపల్లిలో ఉన్నటువంటి సత్యనారాయణ మూర్తి వీళ్ళ నివాసాల్లో కూడా సోదాలు నిర్వహించారు. దీంతో పాటు మరికొంతమంది కూడా బినామీలు ఇంకా ఉన్నారు అని ACB అధికారులు భావిస్తున్న నేపథ్యంలో వాళ్ళను కూడా క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే 18 చోట్ల ఏకధాటిగా సోదాలు నిర్వహించారు. ఒక్క ఏదైతే శివబాలకృష్ణ నివాసంలోనే ఉదయం 5 గంటలకు సోదాలు ప్రారంభమైతే అర్ధరాత్రి 2 గంటలకు అతన్ని అరెస్ట్ చేశారు. 2 గంటలకు అరెస్ట్ చేసిన తర్వాత 3 గంటలకు ACB కార్యాలయం తీసుకొచ్చారు. 3 గంటల నుండి దాదాపు మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా ACB కార్యాలయంలోనే విచారించి కీలకమైన సమాచారాన్ని సేకరించిన తర్వాత Remand Report తయారు చేయడము, దాని తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ శివబాలకృష్ణకి న్యాయస్థానం విధించింది. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి ACB అధికారులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. శివబాలకృష్ణని కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా ఒక కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. కస్టడీకి ఇస్తే ఖచ్చితంగా ఈ అవినీతి వ్యవహారానికి సంబంధించి ఇటు బ్యాంక్ అకౌంట్లు కావచ్చు, లేకపోతే అతని కుటుంబ సభ్యులు కావచ్చు, అతనికి అత్యంత సన్నిహితులుగా ఉన్నవారు కావచ్చు, లేకపోతే కొన్ని ఇన్ఫ్రా కంపెనీల్లో కూడా ఇతను ఇన్వాల్వ్ అయ్యాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి బినామీలని ప్రశ్నించాలి. దాంతోపాటు శివబాలకృష్ణని కస్టడీకి ఇస్తే మరింత సమాచారం సేకరిస్తాము. ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారంలో ఇంకా ఎవరెవరు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు ఇతనికి సహకరించారు అనేది కూడా తేలాల్సి ఉంది. కాబట్టి కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా ACB న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించింది. సో దానికి సంబంధించి కూడా ఒక ఫైనల్ డైరెక్షన్స్ న్యాయస్థానం మరి కాసేపట్లో ఇవ్వనుంది. సో ఇప్పటికైతే Remand Report బయటకు వచ్చింది కాబట్టి 45 పేజీల ACB అధికారులు తయారు చేసిన రిమాండ్ రిపోర్ట్లో చాలా కీలకమైన అంశాలు శివబాలకృష్ణ వద్ద విచారణ సమయంలో, క్వశ్చనింగ్ సమయంలో అతను ఇచ్చిన సమాధానాల ఆధారంగా కావచ్చు, లేకపోతే అతని ఇంట్లో భారీగా లభ్యమైన నగదు, దాంతోపాటు బంగారము, వెండి ఆభరణాలు, దాంతోపాటు ఇతరేతర కీలక డాక్యుమెంట్స్, అసలు సీజర్ ఏంటి అనేది క్రిస్టల్ క్లియర్గా 45 పేజీల రిమాండ్ రిపోర్ట్లో ACB అధికారులు అయితే దాన్ని పొందుపరిచిన పరిస్థితి. సో ప్రస్తుతానికి శివబాలకృష్ణ జైల్లో ఉన్నాడు. సో అతనికి కస్టడీకి ఇస్తారా, కస్టడీకి ఇస్తే ఎన్ని రోజులు ఇస్తారు? సో కస్టడీకి ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారంలో ఇంకా బయటికి రాకుండా ఇంకా కోట్ల రూపాయల విలువ చేసే భూములు కావచ్చు, లేకపోతే బ్యాంకుకు సంబంధించి నగదు కావచ్చు, ఇంకా ఉందా లేదా అనేది కూడా ACB అధికారులు క్లారిటీ తీసుకురావాలని భావిస్తున్న నేపథ్యంలో కస్టడీ పిటిషన్ వేశారు. సో 45 పేజీల Remand Report ప్రస్తుతానికి తెరపైకి వచ్చింది కాబట్టి చాలా క్లియర్గా అవినీతి అనేది ఎస్టాబ్లిష్ అయింది. పెద్ద మొత్తంలో కూడా హెచ్ఎండిఏ అతను డైరెక్టర్గా పనిచేస్తున్న టైంలో పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడ్డాడు, ముడుపులు తీసుకున్నాడు, పెద్ద మొత్తంలో అవినీతి ఆస్తుల్ని సంపాదించుకున్నాడు, ఆదాయానికి మించిన ఆస్తులు కూడా కట్టుకున్నాడు అనేది మాత్రం అధికారులు ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితి ప్రస్తుతం కనబడుతుంది. Jyothi.
Right, thank you Ajay.